నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో డొంక రోడ్డు శ్రీనగర్ చూస్తున్నాం మనం. ఇటువైపుగా అరండల్పేట వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం మనం డొంక రోడ్డు ఏరియా అని వస్తున్నాం అనమాట. అంటే మెయిన్ రోడ్డు ఇది. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో చూస్తున్నాం. గుంటూరుని ఒక మోడల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. అంటే మెగా కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. అంటే ఈ సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరులో కలపాలనేది ఒక ఆలోచనగా చూస్తున్నారు. పెద్ద కార్పొరేషన్ అయినట్లయితే కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ మరిన్ని నిధులు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా చేయవచ్చు అనేది ఒక ఆలోచనగా చూస్తున్నారు. ఈ సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో కలుపుతారని ప్రభుత్వ అధికారుల ద్వారా తెలుస్తుందన్నమాట. అలా కలిపినట్లయితే మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుంది గుంటూరు కార్పొరేషన్ అని చెప్పొచ్చు. ఒక మెగా కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తారన్నమాట. భవిష్యత్తులో మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. మనం డొంక రోడ్డునే వస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మూడు వంతెనల లైన్కి వెళ్ళిపోతాం. అటువైపుగా అరండల్పేట, మనం డొంక రోడ్డు శ్రీనగర్ ఏరియా చూస్తున్నాం అనమాట. ఇదంతా శ్రీనగర్ ఏరియా, డొంక రోడ్డు మెయిన్ రోడ్డు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో డొంక రోడ్డు చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఈ సమీప ప్రాంతాల్లో రోడ్లను కూడా వేశారు. కొన్ని సీసీ రోడ్లు ఆ శివారు ప్రాంతంలో వేస్తున్నారు, మరికొన్ని వేయాల్సి ఉందన్నమాట. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు అరండల్పేటలో కానీ ఈ డొంక రోడ్డు సమీప డివిజన్లలో రోడ్లని వేస్తున్నారని చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మూడు వంతెనల లైన్ వెళ్ళిపోవచ్చు. అయితే గుంటూరు కార్పొరేషన్ పరిధిలో వెంగళాయపాలెం చెరువుని ప్రారంభించారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పాల్గొన్నారు. పురాతనంగా ఉన్న వెంగళాయపాలెం చెరువుని అత్యాధునికంగా ఆధునీకరణ చేసి ఈ విధంగా పునరుద్ధరణ చేశారన్నమాట. అంటే భూగర్భ జలాలు గతం కంటే పెరిగాయి. Walking track, open gym, open air theatre ఇవన్నీ ఏర్పాటు చేయడం వల్ల ఆ ప్రాంతంలో అంటే వెంగళాయపాలెం ప్రాంతంలో ఉన్న గుంటూరు నగరవాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. దీనికి సంబంధించిన పైలాన్ కార్యక్రమం నల్లపాడు లయోలా స్కూల్లో పైలాన్ ఆవిష్కరించారు కేంద్ర మంత్రి. ఈ సందర్భంగా అక్కడ మొక్కలను కూడా నాటారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యేలు రామాంజనేయులు గారు, నజీర్ గారు, గల్లా మాధవి గారు, మేయర్ గారు పాల్గొన్నారన్నమాట. ఈ విధంగా గుంటూరులో అన్ని గ్రామాలు, అన్ని డివిజన్లు ఏకకాలంలో అభివృద్ధి చేయాలనేది డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆలోచన విధానం. ఒకవైపు శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు పూర్తి చేస్తున్నారు, మరొక వైపు నందివెలుగు ప్రాజెక్టు రైల్వే ROB ఉంది కదా, ఆ ఆగిపోయిన నిర్మాణం కూడా పూర్తి చేస్తున్నారు. ఈ విధంగా వెంగళాయపాలెం చెరువును కూడా ప్రారంభించారు. ఈ విధంగా గుంటూరు సమీప గ్రామాల పరిధిలో ఉన్న సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఇది ఒక విశేషమనే చెప్పుకోవాలి. గతం కంటే మిన్నగా చంద్రశేఖర్ గారు ప్రజా సమస్యల్ని వేగవంతం చేస్తున్నారని చెప్పొచ్చు, పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్తున్నారు. అదేవిధంగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మరింత సౌకర్యవంతంగా దాతల సహకారంతో మరింతగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా ఇటీవల జీజీహెచ్ను కూడా సందర్శన చేశారు కేంద్ర మంత్రి గారు. ఈ విధంగా ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశలో ముందంజలో ఉండాలనే చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం మూడు వంతుల సెంటర్కి వెళ్ళిపోతాం. ఇటీవల ఈ మూడు వంతుల సెంటరు ఈ బ్రిడ్జి నిర్మాణం రైల్వే శాఖ వారు పూర్తి చేశారు. అయితే ఇక్కడ డ్రైను వర్షం వచ్చినప్పుడు కింద వాటర్ నిలుస్తుందని ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు, వాహనదారులు చెప్తున్నారు. ఇక్కడ డ్రైన్ పొంగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, ఈ లోపల లైటింగ్ ఏర్పాటు చేయాలని కూడా కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారు. మనం చూస్తున్న మూడు వంతెనలో లోపల రాత్రివేళ లైటింగ్ లేదనమాట. ప్రత్యేకంగా కార్పొరేషన్ అధికారులు స్పందించి లైటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్తున్నారనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మూడు వంతులు దాటాక మనం కొత్తపేట వెళ్ళిపోవచ్చు. ఇటువైపు న్యూ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. ఇటు డైరెక్ట్గా కుడివైపుకి వెళ్తే మనం కొత్తపేటకి వెళ్ళిపోవచ్చు. మూడు వంతుల సెంటర్, రంగా గారి విగ్రహం సెంటర్, కొత్తపేట అనమాట. ఇది శనక్కాయల ఫ్యాక్టరీ రోడ్డు అంటారు. ఇది ఈ రోడ్ని డైరెక్ట్గా మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. డొంక రోడ్ నుంచి మూడు వంతుల మీదుగా కొత్తపేట వైపుగా వస్తున్నాం. ట్రాఫిక్ గతం కంటే మిన్నగా పెరిగిందనే చెప్పాలి. ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు ఇటువైపుగా చాలా ఏర్పాటు చేశారు. వర్తక వాణిజ్యాలు కూడా ఇటు ఎక్కువగా ఉండే, ఎక్కువగా రద్దీగా కనిపిస్తుంది ఈ లైను. ఎందుకంటే శంకర విలాస్ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి కాబట్టి అటు వెళ్ళే వాహనదారులు అందరూ కూడా ఇటువైపుగా రావడం వల్ల ఈ విధంగా రద్దీగా కనిపిస్తుంది చూడండి. శనక్కాయల ఫ్యాక్టరీ రోడ్డు కొత్తపేటలో మనం చూస్తున్నాం. ఇట్లా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు, వాహనదారులు కోరుతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గుంటూరు నగరాభివృద్ధి గురించి, విశేషాల గురించి, అమరావతి రాజధాని అంశాల గురించి ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోలు వస్తుంటే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి.
అభివృద్ధి దిశగా గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో కొత్తపేట చూస్తున్నాం. ఈ విధంగా గుంటూరు కార్పొరేషన్ని ఒక గ్రేటర్ కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని అధికారులు పరిశీలన చేస్తున్నారు. త్వరలో గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్లో కలిసిపోతాయని చెప్తున్నారు. అప్పుడు మరింత అభివృద్ధి పదంగా కార్పొరేషన్ ముందుకు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే అటు కేంద్ర నిధులు, ఇటు రాష్ట్ర నిధులు భారీగా వస్తాయన్నమాట. మరిన్ని రోడ్లు పెంచి సౌకర్యవంతంగా చేసే అవకాశం ఉంటుంది. మౌలిక వసతులు కల్పించే దిశగా కార్పొరేషన్ ముందుకెళ్తుందని చెప్తున్నారు. ఈ దిశగా చర్చలు జరుగుతున్నాయి. గుంటూరు కొత్తపేట నగరపాలక సంస్థ పరిధి.